ఉద్యోగులు కూడా వచ్చారంటే చెప్పండి.
నా పేరు ఏ Venkanna, Singareni Collieries Contract Workers Union I F T U రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు భూపాలపల్లి డివిజన్లో సింగరేణిలో ప్రైవేట్ సెక్యూరిటీ టెండర్ అయినటువంటి A one Royal Services contract సంబంధించిన కాంట్రాక్ట్ కార్మికుల టెండర్ కాల పరిమితి ఈ నెల ముప్పైతో ముగిస్తున్నది. ఈ నేపథ్యంలో సింగరేణి యాజమాన్యం తిరిగి కొత్తగా ఇంకో టెండర్ పిలవడం జరిగింది. ఆ టెండర్లో ఈ కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా రిక్రూట్మెంట్ చేసుకోవాలని సింగరేణి కాలరీస్ కాంట్రాక్ట్ ఐఎఫ్టియు మరి సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ కొత్తగూడెం దాకా డైరెక్టర్లను, జీఎంలను కలిసి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. సింగరేణి యాజమాన్యం ఇటు విషయంలో పూర్తిగా ఎలాంటి హామీ ఇవ్వకుండా కార్మికులను రోడ్డున పడేసే స్థితి తీసుకొచ్చిన సందర్భంగా ఈ రోజు మిగతా టెండర్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ సెక్యూరిటీ అందరూ కూడా వీరికి మద్దతుగా ఈ రోజు ఫస్ట్ షిఫ్ట్ నుంచి పని ఆపడం జరిగింది. మిమ్మల్ని ఈ సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, రాజకీయ ఒత్తిళ్లకు బలై కార్మికులను రోడ్డు పాలు చేయడం సరైనది కాదు. ఇది భవిష్యత్తులో కూడా వీళ్ళ జరిగితే రేపు ఇంకోరికి కూడా జరుగుతుంది. కాబట్టి సింగరేణి యాజమాన్యం దీన్ని ఆలోచించాలి. ఎలాంటి వీళ్ళ టెండర్ను మళ్ళీ పిలవకుండా, ఎక్స్టెన్షన్ తీసుకురాకుండా ఈ కార్మికులను నడి రోడ్డున పడేసే విధానాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ కార్మికులను వచ్చిన ఇప్పుడు కొత్త టెండర్లో రిక్రూట్మెంట్ చేసుకోవాలి, లేదంటే దాన్ని ఆపి ఈ కార్మికులను ఎక్స్టెన్షన్ అదే విధంగా వీళ్ళ టెండర్ తీసుకురావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క కార్మికులు ఎవరో కాదు, ఈ ప్రాంతంలో ఈ సింగరేణి కింద భూములు కోల్పోయిన కార్మికులు, అదేవిధంగా పది సంవత్సరాలుగా ఇదే సంస్థలో మరి సేవ చేసిన వాళ్ళు, వీరిని కాదని కొత్తగా దూర ప్రాంతాల నుంచి అదేవిధంగా ఎలాంటి అనుభవం లేని కార్మికులను తీసుకొచ్చి పెట్టడం ఏదైతుందో ఇది సరైనది కాదు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం అధికారులు దీన్ని ఖచ్చితంగా ఆలోచించి ఈ కార్మికులకు న్యాయం చేయాలి. లేదంటే ఈ విషయం ఇంతటితో ఆగదు. ఇది సింగరేణి వ్యాప్తంగా ఆందోళనకు దారితీస్తుంది. ఈ ప్రాంతంలో కూడా ఆందోళన కూడా కార్మికులు ఇంకా మిగతా విభాగాల్లో సిద్ధం చేసి యాజమాన్యానికి వ్యతిరేకంగా కొట్టాడాల్సి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతున్నది.
ఇంకెవరమ్మా?
ఏ మన కుమారన్న.
సరే మా.
నిన్న.